Welcome to 7 news Telugu. నేను సుధా. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పలు చోట్ల చెదురుముదురు ఘర్షణలు తప్ప ప్రశాంతంగా ముగిసిన పోలింగ్. సీఎం జగన్ను మళ్లీ సీఎం చేయాలన్న తపన ఓటర్లలో కనిపించింది. మంత్రి అంబటి రాంబాబు. వెల్నాడులో టీడీపీ అరాచకాలకు తెగబడిందన్న వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్. వెల్నాడులో టీడీపీ అరాచకాలకు తెగబడిందని వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ మండిపడ్డారు. కొందరు పోలీసులు టీడీపీ అభ్యర్థులా వ్యవహరించారు. టీడీపీ దాడులపై మేము పోస్టు చేసినా పోలీసులు స్పందించలేదన్నారు. మంగళవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఓటమి అక్కసుతో టీడీపీ నేతలు దాడులకు పాల్పడ్డారని ధ్వజమెత్తారు. మాచర్లలో టీడీపీ నేతలు విధ్వంసం సృష్టించారని, పిన్నెల్లి ఆయన కుమారుడిపై టీడీపీ నేతలు దాడి చేశారన్నారు. పోలింగ్ బూత్ లోపలికి వెళ్లి టీడీపీ నేతలు దాడులు చేశారు. వైసీపీకి మద్దతు తెలిపిన గ్రామాలపై దాడులకు దిగారు. ఏల్నాడు ఎస్పీకి ఫోన్ చేసినా స్పందించలేదు. పోలీసులు టీడీపీ కార్యకర్తల్లా పనిచేశారంటూ అనిల్ కుమార్ మండిపడ్డారు.
జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలన్న తపన వాళ్ళ ఇది కూడా నిన్న కనిపించడం కూడా జరిగింది. నిన్న 7కి 7 నియోజకవర్గాల్లో మీరు చూస్తే ఎప్పుడూ లేని విధంగా, అంటే ఎప్పుడో ఒక 15-20 సంవత్సరాల క్రితం జరిగిన వాతావరణం దాదాపు గత 10 సంవత్సరాలుగా మీరు తీసుకుంటే పల్నాడులో లేని వాతావరణం నిన్న చూడటం కూడా జరిగింది. నిన్న ఏదైతే ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల మద్దతు తెలియజేస్తూ ఉన్నారు, మా శాసనసభ్యులు గెలుస్తూ ఉన్నారు నాకు సంకేతం వెళ్ళిన తర్వాత నిజంగా పోలీస్ని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. మాచర్ల దగ్గర నుంచి తీసుకుంటే మాచర్ల నియోజకవర్గంలో మీరు చూస్తుంటే కరెక్ట్గా ఒక 3 రోజుల క్రితం సీఎల్ని ఎస్ఎల్ని మార్చుకున్నారు, మార్చుకోవటం కూడా జరిగింది. మార్చుకున్న దగ్గర నుంచి నిన్న మీరు చూడండి, ప్రతి నియోజకవర్గంలో పోలింగు దాకా పోలింగ్ తర్వాత తెలుగుదేశం చేసిన అరాచకం అందరూ కూడా చూశారు. మాచర్ల నియోజకవర్గంలో అయితే దాదాపు ఎస్పీ గారు, ఐజీ స్థాయి ఒక అధికారి పూర్తిగా మాచర్ల నియోజకవర్గంలోనే. మా ఎస్పీ గారు మాచర్లకి ఎస్పీగా ఉన్నారా లేకపోతే పల్నాడుకి ఎస్పీగా ఉన్నారా అర్థం కాని పరిస్థితి. దాదాపు నిన్న 10 గంటల నుంచి పలానా ప్రాంతంలో సమస్య ఉందని ఫోన్ చేస్తామంటే ఎస్పీ గారు ఫోన్ ఎత్తరు. డిఎస్పీ గారు అయితే కంప్లీట్ పొద్దున 8 గంటల నుంచి ఫోన్లు ఎత్తే పనే లేదు. కలెక్టర్ గారు అప్పుడప్పుడు ఫోన్లు ఎత్తడం, అరాగురా స్పందించడం జరిగింది. ఈరోజు బాగా మీరు గమనిస్తే ఏదైతే తెలుగుదేశం పార్టీ గట్టిగా ఉన్న ప్రాంతాలలో అంతా అసలు పోలీసే లేదు. 3000 ఓట్లు ఉన్న దగ్గర ఒక్క police, single men. YSR Congress party గట్టిగా ఉన్న దగ్గరలా తీసుకుంటే ఒక బెటాలియన్, ఓట్లేయనీయకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు రచ్చ చేస్తూ ఉంటే చెదరగొట్టే ప్రయత్నం. అక్కడ మాత్రం యథేచ్ఛగా మీరు ఓట్లు వేసుకోండి, ఫోన్ చేసి చెప్తే సార్ పంపిస్తాం సార్, మెన్ లేదు, ఫోన్లు ఎత్తే పనే లేదు. తెలుగుదేశం పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే ఏ విధంగా ఉండబోతుందో అనేది కానీ ఒక సంకేతాల్లాగా ఇచ్చారు. అది వచ్చేది లేదు, పెట్టేది లేదు. తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ ముఖ్యమంత్రి అవుతున్నారు. మేము అధికారంలోకి రాము, రావట్లేదు అన్న అక్కస్సు. అదే నిన్న 100 ఊర్లున్న మాచర్లో తీసుకుంటే 2 గ్రామాలలో పూర్తిగా డిఎస్పీ, పొద్దునే సాయంకాలం దాకా ఇద్దరు డిఎస్పీలు వేశారు 2 గ్రామాలలో. అదే ఒక మండలానికి సంబంధించి కనీసం ఒక ఎస్ఐ స్థాయి అధికారి కూడా తిరగని పరిస్థితులు లేవు. ఎక్కడైనా ఒక మండలాన్ని డిఎస్పీని పెట్టి పర్యవేక్షణ చేస్తారు. కానీ ఒక 2 గ్రామాలు, సరే ఆ గ్రామాలు దూరం దూరమా, 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న 2 గ్రామాలలో గొడవలు కూడా లేవు ఆ గ్రామాలలో. అక్కడ మాత్రం కంప్లీట్గా 2 డిఎస్పీలు పెట్టారు. మండలాలకు సంబంధించి మీరు తీసుకుంటే కనీసం ఒక మనిషి లేరు. ఎమ్మెల్యే కొడుకు మీద దెబ్బలు తగిలినాయి, ఎమ్మెల్యే గారికి గాయాలయ్యాయి. అక్కడికి వెళ్ళి పోలీసుకి ఫోన్ చేస్తే స్పందన లేదు. అంటే మాచర్లో కానీ కొన్ని ప్రాంతాలలో అభ్యర్థులు చేశారా ఎలక్షను, పోలీసులు అక్కడ అభ్యర్థులలాగే ఉండింది. ఎస్పీ గారు మాచర్ల చుట్టే, ఇంకే ఊర్లో తిరిగింది దాఖలాలు లేవు. వేరే ఎమ్మెల్యేలు కానీ అభ్యర్థులు కానీ ఫోన్ చేసి ఇబ్బందులు పడుతున్నారంటే ఎత్తేది లేదు.
సీఎం జగన్ ను మళ్లీ సీఎం చేయాలనే తపన ఓటర్లలో కనిపించిందని మంత్రి అంబటి రాంబాబు అన్నారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. మహిళలు, వృద్ధులు, దివ్యాంగులు పెద్ద సంఖ్యలో ఓటేశారన్నారు. పోలింగ్ శాతం పెరగటం అంటే అది పాజిటివ్ ఓటింగ్. మహిళా సాధికారత కోసం సీఎం జగన్ కృషి చేశారు. మహిళలంతా సీఎం జగన్ కే ఓటు వేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్లలో చైతన్యం కనిపించింది అని అంబటి రాంబాబు పేర్కొన్నారు. టీడీపీ నేతలు అరాచకాలకు తెగబడ్డారు. మేం ఫిర్యాదు చేసినా పోలీసులు స్పందించలేదు. పల్నాడులో పోలీస్ యంత్రాంగం విఫలమైంది. టీడీపీతో పోలీసులు కుమ్మక్కయ్యారా అంటూ అంబటి నిలదీశారు. పల్నాడులో పోలీస్ యంత్రాంగం విఫలమైంది. మా కార్యకర్తలకు రక్షణ కల్పించలేని పరిస్థితి ఏర్పడింది. నన్ను తిరగకుండా అడ్డుకున్నారు. ఒక బూత్లో 1000 ఓట్లు రిగ్గింగ్ చేశారు. రీపోలింగ్ నిర్వహించబోమన్న మాట సరికాదు. దమ్మాలపాడు, నార్నేపొదులో రిగ్గింగ్ జరిగిన పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ నిర్వహించాలని అంబటి రాంబాబు డిమాండ్ చేశారు.
79-80% ఉంది.
ఈసారి కూడా ఆ మాత్రానికి తగ్గకోకుండా కాస్త కోస్తో ఎక్కువ అయ్యే పరిస్థితులే కనిపిస్తున్నాయి. అంటే వివరాలు ఇంకా రాలేదు కాబట్టి, ఎందుకంటే రాత్రి 10, 11ంటికి కూడా కొన్ని చోట్ల పోలింగ్ జరిగింది కాబట్టి ఇంకా కరెక్ట్ ఫిగర్స్ ఇంకా రాలేదు కాబట్టి నేను ఊహాతీతంగా చెప్తున్నా. పోయినసారి కన్నా ఏదన్నా 1% పెరగొచ్చు, 1% తగ్గొచ్చు తప్ప పోయినసారి లాగానే అంత పెద్ద ఎత్తున ఓటర్లు తమ హక్కుని వినియోగించుకున్నారు. ఎంపీపీ ద్వారా ఫోన్ ఇవ్వమన్నా అతను ఏదో రెచ్చిపోయి మాట్లాడాడు. నేనేం చేసిన అతనే నా దగ్గరికి వస్తేనే నేను రికమెండ్ చేశా. ఆ రోజుల్లో ఆ రాంబాబున చాలా అగ్లీగా మాట్లాడేటువంటి పరిస్థితి కనిపించాడు. ఏంటి ఆయన అగ్లీగా మాట్లాడుతున్నావు? You are not a rowdy, you are a police officer, why you are talking like that? నేనే వస్తున్నాను అక్కడికి, నేను వెళ్ళా. ఎందుకంటే నేను వెళ్ళకూడదనుకున్నాను, ఇక్కడే ఎస్పీ గారు చెప్పాడు కాబట్టి ఉండాలనుకున్నాను. అవతల కన్నా లక్ష్మణ తిరుగుతున్నాడు, కన్నా లక్ష్మణ కొడుకు నాగరాజు తిరుగుతున్నాడు. నేను వెళ్ళకపోతే నా క్యాడర్ ఒప్పుకోరని నేను అక్కడికి వెళ్తే అక్కడి నుంచి బయటకు వచ్చాడు ఎస్పీ. పెద్ద పోలీసు ఇది ఉంటారు కదా, ఈ మధ్య స్పెషల్గా వచ్చారు ఆర్మీ, వాళ్ళని తీసుకుని అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ వాళ్ళందరినీ కొట్టించాలని ప్రయత్నం చేశాడు. ఈ రాంబాబు అనే వ్యక్తి సిఐఎఫ్ రూరల్ నా టైంలోనే ఇక్కడికి వచ్చాడు. ఒక ఆఫీసర్తో అంటే ఇతను వాళ్ళతో కొల్లుడైపోయాడు అంటే మీ టైంలోనే కదండి వచ్చింది అన్నాడు. నిజమే, నా టైంలోనే వచ్చాడు. నేను ఎవరికి, మీ అందరికీ తెలుసు, నా నియోజక ప్రజలందరికీ తెలుసు, పోలీస్ ఆఫీసర్లు ఎవరన్నా రికమెండ్ చేస్తే నేను డబ్బులు తీసుకునే మనిషిని కాదు. ఈ రాంబాబు అనే వ్యక్తి నా టైంలో వచ్చి వాడు అమ్ముడుపోయాడు. నా ఆరోపణ. నాగరాజు దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకున్నాడు, నన్ను కూడా ఎక్స్పెక్ట్ చేశారు. క్యాండిడేట్ నన్ను చాలామంది అడిగారు, ఏమంటే పోలీసులకి ఏదో డబ్బులు ఇవ్వాలంటని. No, I'm a minister. నా రికమెండేషన్తో వచ్చినటువంటి పోలీసు ఆఫీసర్లను కొనేటటువంటి దుస్థితి నాకు పట్టదు, నేను చేయను అలా అని చెప్పా. ఆ పోలీస్ ఆఫీసర్ 5 లక్షలు 6 లక్షలు తీసుకుని కొల్యూడైపోయి వారికి సపోర్ట్ చేసే పరిస్థితి వచ్చిందంటే ఏం చేయాలి ప్రజాస్వామ్యంలో? ఒక మంత్రిగా, ఒక సిన్సియర్గా పనిచేసిన మంత్రిగా, పోలీస్ ఆఫీసర్ల పోస్టింగ్లో డబ్బులు తీసుకొని మంత్రిగా ఏం చేయాలి అని అడుగుతా ఉన్నా. మీకు చాలా చిత్రం, దమ్మాలపడిన గ్రామంలో ఒక బూత్లో ఈ రాంబాబు అనే వ్యక్తి అక్కడ ఒక పోలీసుని పెట్టాడు. వచ్చితే ఓటర్ వేయడానికి వస్తే స్లిప్ తీసుకుని ఎంపీకి వేయండి మీ ఇష్టం వచ్చే వాళ్ళకి, ఎమ్మెల్యేకి మాత్రం కన్నాకు మేమే నొక్కుతాం అని నొక్కారు. సుమారుగా 1000 ఓట్లు నొక్కారు అక్కడ. I'm going to report to the election officer. Repoll కోసం అడుగుతున్నా, ఏం చేస్తారో చూద్దాం. నారినిపాడు మా అల్లుడు Upesh is a chief election agent. వెళితే అద్దాలు పగలగొట్టారు.
ఫోన్ చేస్తే ఎత్తరు పోలీసులు, వెళ్ళమంటే వెళ్ళరు. Colluded with Narnipadu Telugu Desam group, వాళ్ళతో కొల్యూడ్ అయిపోయి డబ్బులు తీసుకుని ఆ సిఐ, అందరినీ అంటలే నేను, ఆ CI Rambabu colluded with Telugu Desam. అదేమంటే మీరేం చేయాలి అంటున్నారు, అది వేరే అంశం. Colluded with Telugu Desam, taking money purchased by Telugu Desam, is doing like that. ఏంటి ఇంకా ప్రజాస్వామ్యంలో రక్షణ లేకపోతే?
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కొత్తపేట నియోజకవర్గం ఓటు వినియోగించుకున్న ఎమ్మెల్యే అభ్యర్థులు ఐపోలవరం మండలం మురమళ్లలో పోలింగ్ స్టేషన్ 43 కేంద్రంలో ఓటు హక్కును వినియోగించుకున్న టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు సతీమణి. కొత్తపేట రావులపాలెం మండలం గోపాలపురంలో సిట్టింగ్ ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి ఓటు హక్కును వినియోగించుకున్నారు. కొత్తపేట మండలం వాడపాలెంలో ఉమ్మడి కూటమి అభ్యర్థి బండారు సత్యానందరావు ఓటు హక్కును వినియోగించుకున్నారు.
ఎక్కడండి? ఏ నెంబరు? సరే, అలా చూపించు. బయటకు వచ్చిన బయటకు వచ్చింది చూద్దాం.
ఎమ్మెల్యే గారు కొంచెం అక్కడే నిలబడండి.
ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చుకోండి. ఒకసారి అలా కొంచెం అదరు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం రూరల్ మండలం ఈదరపల్లి మండల ప్రజా పరిషత్ ప్రైమరీ పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రం 87లో తన ఓటు హక్కు వినియోగించుకున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా. ఓటు అనంతరం కలెక్టరేట్ లో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ నుంచి వెబ్ కాస్టింగ్ ద్వారా పోలింగ్ కేంద్రాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా.
వస్తున్నానంటే కలెక్టర్ ఒక రకంగా first citizen of the district ఉంటారు. సో ఈ రోజు కూడా నేను 6:45 వచ్చి ఫస్ట్ ఓట్ వేసాను. సో ఇది నాకు ఎప్పుడు కూడా గుర్తుంటుంది. నా కెరియర్లో చాలా పోస్టులు వస్తాయి, కానీ ఇది దేవుడు ఇచ్చిన ఒక ఆశీషం లాగా ఉంది.
సిగ్నల్ స్ట్రెంత్ చాలా చాలా వరకు పెరిగింది సార్ జియోది. అండ్ ఎయిర్టెల్ రీఛార్జ్ కూడా చేస్తాం సార్ స్టూడెంట్స్కి.
బట్ అక్కడే మీ మనిషి ఎవరు లేరు పోలింగ్ స్టేషన్ లోపల.
ఉన్నారు స్టూడెంట్ వాలంటీర్ని పెట్టాం సార్.
ప్రతి దానికి పెట్టారా?
కన్నుల పండుగ కళ్యాణోత్సవం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం మురమళ్ళ నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ళ శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవ కళ్యాణం ఆదివారం రాత్రి కన్నుల పండుగగా జరిగింది. శైవాగమ పండితులు బ్రాహ్మణ శ్రీ యనమంత్ర సత్య సీతారామ శర్మ ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా వైశాఖ శుక్ల పంచమి రోజున రాత్రి బ్రహ్మోత్సవ కళ్యాణం కన్నుల పండుగ నిర్వహించారు. ఉదయం లక్ష్మీ గణపతి హోమం, రుద్ర హోమం, స్వామివారికి అమ్మవారికి అభిషేకం జరిపారు. సాయంత్రం చంద్రప్రభ వాహనంపై స్వామివారిని అమ్మవారిని గ్రామోత్సవం జరిపారు. ఎదురు సన్నాహం, ద్వాదశ ప్రదక్షిణ అనంతరం కళ్యాణోత్సవం జరిపారు. ఆలయ కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ, ఉత్సవమూర్తులు దాతా శ్రీ జంపర రామకృష్ణం రాజు దంపతులు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు, గ్రామస్తులు కార్యక్రమంలో పాల్గొన్నారు. మూడో రోజు సోమవారం కార్యక్రమాలు ఉదయం అభిషేకం, సరస్వతి హోమం, సాయంత్రం సూర్యప్రభ వాహనంపై గ్రామోత్సవం తదితర కార్యక్రమాలు ఉంటాయని అధికారులు తెలిపారు. కార్యక్రమ ఏర్పాట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ పర్యవేక్షిస్తున్నారు.
పుష్టపత్యం చ మే గోధూమాశ్చ మే ప్రియంగాశ్చ మే సవితా చ మహేంద్రశ్చ మే ఇంద్రశ్చ మే భూష్ణశ్చ మే బృహస్పతిశ్చ మహేంద్రశ్చ మే మిత్రశ్చ దిశశ్చ మహేంద్రశ్చ మే మిత్రశ్చ మే మే.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం పడవలపై తరలించిన ఈవీఎంలో కాట్రేనికోన మండలం బలసుతిప్ప పరిధిలోకి మగసానితిప్ప దీనికి మరో పడవపై ఈవీఎం ఇతర ఎన్నికల సామాగ్రిని తరలించిన ఎన్నికల సిబ్బంది. బలసుతిప్ప నుండి మగసాని తిప్పకు చేరుకోవడానికి ఉప్పుటేరు వెంబడి గోదావరి నది పాయలో సుమారు గంట సేపు పడవలో ప్రయాణం చేయవలసి ఉంటుంది.
పీఓ గారిని జాగ్రత్త పట్టుకోండి. జాగ్రత్త, ఏమవుతుంది ఏమవుతుంది ఏమవుతుంది.
ఆ మధ్యలో పప్పు అయిపోతుంది. అదే చెప్తా, తిండి టచ్ చేసేసారా? నేను చెప్పేది అదే. మీకు ఎవరు చెప్పరు, నాకు అనుమానం చెప్తున్నాను, నాకు అనుకుంటారు.
ఓకేనండి.
అదే అదే కదండి.
నడండి.
అంటే దీని మీద వెయిట్ ఉంది కదండి, వెయిట్ లెస్ వెంటనే ఇది పైకి లేగుతుంది, ఇది పైకి లేచిన.
పైకి లేచిపోద్ది. అవును.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.